Hi hello welcome back to our channel. ఇంతకుముందు వీడియోలో మనం కటింగ్ అనేది చూసామన్నమాట. ఇప్పుడు stitching ఎలానో చూద్దాము. ఫస్ట్ అయితే చూడండి, ఇలా ఫ్రంట్ బ్యాక్ ఈ పార్ట్స్ అన్నీ ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి మనం చూడండి, అంటే డిజైన్ ఎటువైపు ఉందో అలా, అంటే మెయిన్ పీస్కి సీదా సైడ్ అనమాట, ఉల్టా కాకుండా మనం ఈ లైనింగ్ అనేది పైన పెట్టేసుకుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఈజీగా ఉంటుంది, చిన్న నెక్ కదా దానికోసం అనమాట. ఇప్పుడు ఇలా ఒక పాదం ఇంచు గ్యాప్లో నెక్ చుట్టూరు ఒక కుట్టు పెట్టేసుకుందాం. చూడండి, మీకు క్లియర్గా కనిపించడం కోసం ఈ విధంగా చూపిస్తున్నాను. ఒక పాదం ఇంచు పెట్టుకోవాలి. మీరు ఇది కదిలిపోకుండా పిన్స్ పెట్టుకోండి ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే. లేదు కొంచెం నాకు బాగానే వస్తుంది అనుకుంటే కనుక మీరు ఈ విధంగా పెట్టేసేసి కుట్టేసుకోవచ్చు. ఇలా ఒక పాదం ఇంచు గ్యాప్తో కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, నెక్ అనమాట కట్ చేసేసుకుందాము. నెక్ చుట్టూ ఉన్న ఈ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, మనం బ్యాక్ సైడ్కి తిప్పుకోవడం కోసం మనం చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోవాలన్నమాట. దారం అనేది కట్ కాకుండా క్లాత్ని మాత్రమే కట్ చేసుకోవాలి. ఎక్కడెక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడ ఈ విధంగా కట్ చేసుకుని మనం బ్యాక్ సైడ్కి తిప్పేసుకోవాలన్నమాట. ఇది మెయిన్ పీస్ ఈ విధంగా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ కూడా ఇంకొక కుట్టు వేసుకోండి. లైనింగ్ పైన కుట్టు అనేది వేసుకోవాలి. నెక్ ఎలా అయితే పెట్టుకున్నామో అదే షేప్ అనమాట. ఇలా ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే లైనింగ్ అనేది పైకి కనపడకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఏ విధంగా అయితే నెక్ ఉందో రౌండ్ షేప్ కదా, అదే విధంగా ఇలా కుట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. చూడ్డానికి లైనింగ్ కనపడదనమాట. చూడండి, ఈ విధంగా కుట్టేసాం కదా. ఓన్లీ లైనింగ్ పైనే పడాలి, మెయిన్ పీస్ పైన కాకుండా లైనింగ్ పైన పడేలాగా కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని చూడండి, ఈ పైనుంచి ఒక పాదం ఇంచు గ్యాప్లో నెక్ చుట్టూరా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. మీకు అర్థమవుతుందని ఇంత జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను అనమాట. మీకు క్లియర్గా తెలియడం కోసం, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థమవడం కోసం అనమాట. ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి తిప్పుకుందాం. ఇలా తిప్పిన తర్వాత లైనింగ్ చుట్టూ ఒక కుట్టు అనేది వేసేసుకుందాం. ఇలా కుట్టేసాం కదా. ఇప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం డాట్స్ వేసుకుందాము. డాట్స్ అంటే చూడండి, ఇక్కడ షోల్డర్ మిడిల్ నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని చూడండి, ఇలా మిడిల్కి ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని మనకి డాట్ ఎంత లెంత్ అనేది చూసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, నేను ఇలా 2.5 ఇంచ్కి వేసుకున్నాను. అలానే ఇంకొక వైపు కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇలా డాట్ అనేది వేసేసుకోవాలి. సేమ్ 2 డాట్స్ కూడా సమానంగా వచ్చే విధంగా వేసుకోవాలి. ఇలా డాట్స్ అనేవి రెడీ అయిపోయినాయి కదా. ఇలా 2 sides front back, back open అనమాట. ఇక్కడ చూడండి, ఇలా ఈ విధంగా 2 సైడ్స్ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒకవైపు అయితే లైనింగ్ పీస్ తీసుకున్నాను, ఇంకొక వైపు అయితే మెయిన్ పీసు అలానే లైనింగ్ పీసు కలిపి తీసుకున్నాను అనమాట. అది చూపించాను కదా, ఈ విధంగా మెయిన్ పీసు లైనింగ్ పీసు ఈ విధంగా కలిపి తీసుకోవాలి. ఇది కాజాల పట్టి. కాజాల పట్టిని చూడండి, కాజాల పట్టి అప్పుడు చూడండి ఇలా మెయిన్ పీస్ అంటే కాజాల పట్టి కింద వైపు వేసుకుని పైన ఈ విధంగా వేసుకోవాలి. క్లాత్ క్లియర్గా చూసిన తర్వాత అర్థం చేసుకోండి. చూడండి, ఈ విధంగా కుట్టాలన్నమాట. చూడండి, ఇక్కడ కొంచెం పైన గ్యాప్ అనేది వదిలేసాను, ఒక 1 ఇంచ్ వరకు వదిలేసుకుని క్లాత్ అనేది వదిలిపెట్టి కుట్టాలి. ఎందుకంటే అక్కడ పైన మనం ఆల్రెడీ నెక్ పెట్టి కుట్టి తిప్పేసాం కదా, దానికి కనబడకుండా అంటే ఈ క్లాత్ అనేది ఫోల్డ్ చేసి కుట్టుకోవాలన్నమాట. దానికోసమని ఇలా ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు పైకి టర్న్ చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకుని ఈ ఎక్స్ట్రా క్లాత్ పెట్టాను కదా, దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం నెక్ అనేది కుట్టేసాం కాబట్టి ఇది ఇలా పెట్టుకోవాలన్నమాట. నెక్ కుట్టకుండా అయితే మొత్తం కాజాలు పట్టి వేసిన తర్వాత నెక్ అనేది తిప్పుకోవచ్చు. మనం నెక్ కుట్టేసాం కదా, ఇలా ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా పైకి ఫోల్డ్ చేసుకుని ఫస్ట్ డ్రాప్ లాక్కుని ఈ విధంగా కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ పైనుంచి మళ్ళీ ఒక పాదం ఇంచు గ్యాప్లో మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా హుక్సులు పట్టి అనేది రెడీ చేసుకోవాలి. అదేవిధంగా మనం కాజాల పట్టిని కూడా వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే ఈ లైనింగ్ పీస్ని పైన వైపు పెట్టుకుని కుట్టుకోవాలి. ఇంతకుముందు కాజాల పట్టి హుక్సులు పట్టి వచ్చేసి ఈ విధంగా కుట్టుకోవాలి. కాజాల పట్టి అనేది కింద పెట్టి పైకి టర్న్ చేసాం. ఇప్పుడు ఇలా డబల్ ఫోల్డింగ్ పైన కుడుతున్నాను. ఇలా డబల్ ఫోల్డింగ్ పైన కుట్టేసుకుని పైనుంచి ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా పైనుంచి ఒక కుట్టేసుకుని ఈ పైన ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకోవాలి. మళ్ళీ ఫోల్డ్ చేసి మనం కుట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసి నీట్గా కుట్టేసుకోవాలి. పైకి అనేది కనపడకూడదు. ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట.
ఇలా హుక్స్లు పట్టి కాజాలు పట్టి నీట్గా కుట్టుకోవాలి. ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ జాయింట్ చేసేద్దాం. హుక్స్లు పట్టి కాజాలు పట్టి కొంచెం జాయింట్ చేసుకోవాలి. నెక్ కూడా నీట్గా వచ్చేసింది కదా. ఇక్కడ కొంచెం జాయింట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కింద పార్ట్ అతుకుతాం కదా, జాయింట్ చేయాలి కదా, అప్పుడు నీట్గా తెలియడం కోసం అనమాట. అటు ఇటు కదిలిపోకుండా ఉంటాయి ముందే మనం ఈ విధంగా కుట్టుకోవడం వల్ల. చూడండి, ఇలా ఒక 1 ఇంచు గ్యాప్ ఇచ్చేసి ఇలా జాయింట్ చేసి కుట్టేశాను. ఇలా కుట్టేసుకోవాలి. లేదంటే మీరు ఇంకొంచెం పైకి అనేది కూడా వేసుకోవచ్చు, అవసరం లేదు, ఇలా అయితే సరిపోతుంది. దానికోసం నేను కొంచెమే కుట్టాను. ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ కుట్టేసాం కదా, ఇప్పుడు జాయింట్ చేసేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ అనమాట. ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. చూడండి, నెక్ వైపు నీట్గా పెట్టుకోవాలి. అండ్ అటువైపు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉందనుకోండి, కట్ చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకొని రఫ్ లాక్కోవాలన్నమాట. తర్వాత డబల్ స్టిచెస్ అనేవి వేసుకోవాలి, షోల్డర్స్ కదా. చూడండి, ఈ విధంగా కుట్టాం కదా, ఇంకొక కుట్టు వేసేసుకుందాము. ఇలా 2 స్టిచెస్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. చూడండి, నేను ఇలా ఈ విధంగా హ్యాండ్స్కి లైనింగ్ అనేది యాడ్ చేసేసుకుని రెడీ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం గ్యాప్ ఇచ్చేసేసి ఈ విధంగా ఫ్రిల్స్ 1 by 1 పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుని కుట్టేసుకోవాలి. కొంచెం బుషీగా ఉంటాయని నేను ఇలా విడివిడిగా వేస్తున్నాను, లేదా జాయింట్ చేసేసి కూడా మీరు ఇలా ఫ్రిల్స్ పెట్టుకుని కుట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఒక లేయర్ అయిపోయింది కదా. ఇప్పుడు గ్రీన్ కలర్ అనమాట. చూడండి, ఈ విధంగా 1 by 1 అంటే ఒకదానిపైన ఒకటి పెట్టేసేసి ఇలా నేను హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఎక్స్ట్రా ఉంటే దానికి కూడా నేను ఫ్రిల్ అనేది పెట్టేసుకున్నాను. ఒకసారి చూసి ఎంత ఎక్స్ట్రా ఉందో అంతవరకు మనం ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకుని కుట్టుకుంటే నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. 2 హ్యాండ్స్ కూడా ఈక్వల్గా వస్తాయి. చూడండి, ఇలా వచ్చేసింది కదా. అలానే ఇంకొక వైపు కూడా హ్యాండ్ రెడీ చేసుకుంటాం.
ఇలా నేను 2 హ్యాండ్స్ రెడీ చేసిన తర్వాత ఈ విధంగా జాయింట్ చేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఫస్ట్ ఒకసారి మిడిల్కి టక్స్ పెట్టుకోండి. ఇక టక్స్ పెట్టిన తర్వాత అప్పుడు ఏ పార్ట్ కా పార్ట్ జాయింట్ చేసుకుంటే నీట్గా వస్తుందన్నమాట. అంటే ఫ్రంట్ సైడ్కి ఫ్రంట్, బ్యాక్ సైడ్కి బ్యాక్, ఇలా మిడిల్కి పెట్టేసుకుని ఫస్ట్ ఇటువైపు వీలుంటే అటువైపు ఇలా కుట్టేసుకోండి. తర్వాత ఇంకొక వైపు అనమాట. ఈ విధంగా కుట్టేసుకున్నాం కదా, అలానే ఇంకొక హ్యాండ్ కూడా అదేవిధంగా కుట్టుకోవాలన్నమాట. సేమ్ ఇప్పుడు ఎట్లా అయితే చెప్పానో అలానే సెకండ్ హ్యాండ్ కూడా రెడీ చేసుకోవాలి. అదేవిధంగా ఇలా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా డబల్ స్టిచెస్ అనేది షోల్డర్స్ దగ్గర ఇలా హ్యాండ్స్ దగ్గర డబల్ స్టిచెస్ అనేవి వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది, బాగుంటుంది, తొందరగా కుట్లు అనేవి ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా జాయింట్ చేసేసుకుందాం. ఇలా నేను 2 సైడ్స్ జాయింట్ చేసేసుకున్నాను. మీకు చూపించడం ఎందుకులేని ఇంకా ఒక హ్యాండ్ చూపించాను కదా, ఇంకొక హ్యాండ్ అనేది నేను వీడియో అనేది తీయకుండా ఇలా జాయింట్ చేసేసుకున్నాను. అలానే ఓవర్లాక్ కూడా చేసేసాను హ్యాండ్స్కి. సారీ, ఈ విధంగా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం కింద ఫ్రాక్ పార్ట్ అనేది రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఫ్రాక్ పార్ట్ కోసం ఈ విధంగా నేను లైనింగ్కి ఫ్రిల్స్ పెట్టేశాను. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట బాడీకి. చూడండి, ఈ విధంగా పెట్టి చెక్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా కూడా నాకు ఇలా ఫ్రిల్స్ పడిపోతాయి. నేను మళ్ళీ ఇంకొకసారి ఫ్రిల్ అనేది పెట్టేసుకుంటాను అనమాట. చూడండి, ఇలా ఫ్రిల్స్ పెట్టేస్తాను. మళ్ళీ ఈ విధంగా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు అలాగే ఇంకొక వైపు కూడా యాడ్ చేసేసుకోవాలి. అలా 2 లైనింగ్స్కి ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్ పీస్ తీసుకుందాము. ఈ మెయిన్ పీస్ కూడా సేమ్ యాస్టీస్గానే నడుము సైజ్ సరిపోయేంత వరకు ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్ని ఫ్రిల్స్ సమానంగా వచ్చేటట్టుగా పెట్టుకోవాలన్నమాట. ఎగుడు దిగుడు వచ్చినట్టు రాకుండా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ వేసుకుని చూడండి, ఇక్కడ చూపించిన విధంగా లైనింగ్ మెయిన్ పీస్ ఇలా ఈ విధంగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకదానిపైన ఒకటి వేసుకుని నీట్గా యాడ్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది. ఆల్రెడీ నేను 2 సైడ్స్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం బాడీ పార్ట్కి యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా 2 సైడ్స్ రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకుందాము. బాడీ పార్ట్ని పై వైపున వేసుకుని చూడండి, ఈ విధంగా నడుముకి సరిపోయేట్టుగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. మీకు అర్థమవుతుందని ఇంత క్లియర్గా చెప్పడం జరిగింది. చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా అయితే. ఇలా ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా 2 స్టిచెస్ అనేవి వేసుకోవాలి. ఒకటి దారాలు సరిగా వంకర టింకరగా కుట్టినా కూడా ఇది అనేది లైన్ సరి చేసుకుని నీట్గా నిదానంగా వేసుకోవాలన్నమాట. అదేవిధంగా ఇంకొక పార్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా అయిపోయింది కదా, నేను 2 సైడ్స్ యాడ్ చేసుకున్నాను. అలానే చూడండి, ఈ విధంగా అయిపోయింది. ఓవర్లాక్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు జాయింటింగ్ అనమాట. హ్యాండ్ లూజ్తో సంబంధం లేదు, ఇక్కడ మనం బటర్ఫ్లై స్లీవ్స్ కదా, ఇలా లూజ్ చూసుకుంటే చాలా ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం లూజే వదిలిపెట్టేయాలి. హ్యాండ్ లూజ్తో సంబంధం లేదు, ఓన్లీ అండర్ ఆర్మ్ లూజ్ చూసుకుని ఈ విధంగా కుట్టేసుకుంటే సరిపోతుంది. జాయింట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఫ్రిల్స్ పెట్టాం కదా, లూజ్ కోసం తీసుకుంటే చాలా ఎక్కువ లూజ్ అనేది వస్తుంది. ఈ విధంగా కుట్టు అనేది కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా సైడ్ జాయింట్ ఇక్కడ సమానంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. చూసుకొని ఈ విధంగా పెట్టుకుని ఇక్కడ చూడండి, ఒక 1.5 ఇంచ్ వరకు స్ట్రైట్గా కుట్టిన తర్వాత అప్పుడు సైడ్కి తీసుకోండి. సైడ్కి తీసుకొని లైనింగ్ పైన ఫస్ట్ కుట్టు అనేది వేసేసుకోవాలి. మెయిన్ పీస్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ పైన చివరి వరకు కుట్టేసుకోవాలి. మెయిన్ పీస్ పైన అసలు కుట్టు అనేది పడకూడదు అనమాట. ఫస్ట్ లైనింగ్ పైనే కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్కి లైనింగ్, మెయిన్ పీస్కి మెయిన్ పీసు కుట్టుకుంటే లైనింగ్ ఎంత తక్కువ వేసుకున్నా నీట్గా ఉంటుందన్నమాట. మెయిన్ పీస్కి యాడ్ చేసుకున్నాం అనుకోండి, మెయిన్ పీస్ ఉన్నంత లైనింగ్ మనకు ఉండదు కదా. లైనింగ్ ఎలా అయినా మనం కొంచెం తక్కువే తీసుకుంటాం. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల ఏంటంటే లైనింగ్కి లైనింగ్, మెయిన్ పీస్కి మెయిన్ పీస్ నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ నుండి మెయిన్ పీస్ కుట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం లైనింగ్ అనేది పైకి పెట్టేసుకుని ఇక్కడ రఫ్ లాక్కొని ఈ విధంగా ఇక్కడ నుండి కిందకి మెయిన్ పీస్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల లైనింగ్ ఎంత తక్కువైనా తీసుకున్నా, మెయిన్ పీస్ ఎలా ఉన్నా ఎక్కువ తీసుకున్నా కూడా ఈక్వల్గా ఉంటుందన్నమాట. చూడడానికి సేమ్ ఒకేలా ఉండేటట్టుగా కనపడతాయి అన్నమాట. ఇలా ఇప్పుడు మనం లైనింగ్కి లైనింగ్, మెయిన్ పీస్కి మెయిన్ పీస్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా నేను టూ సైడ్స్ జాయింట్ చేసేసాను. ఎక్స్ట్రా క్లాత్ చూడండి, ఎక్స్ట్రా స్టిచెస్ కూడా పెట్టేసేసాను అనమాట. మిగిలిన ఎక్స్ట్రా ఖర్చు ఎంత కావాలో అంత ఉంచుకుని మిగిలింది కట్ చేసేసుకోవచ్చు. నేను ఈ విధంగా అటు రెండు ఇటు రెండు ఎక్స్ట్రా స్టిచెస్ అనేది వేసేసాను. అలానే లైనింగ్ కూడా దేనికది జాయింట్ చేసేసుకున్నాను. ఇలా టూ సైడ్స్ జాయింట్ చేసిన తర్వాత కింద మనం లెంత్ చూసుకొని ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే మనం ఈ విధంగా ఫ్రాక్ మొత్తం రెడీ అయిపోయింది కదా. ఒకసారి నీట్గా సరి చేసుకుని ఈ విధంగా లెంత్ మనకి లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుని మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి బాడీ లెంత్ 10 ఇంచెస్ వచ్చింది, మనం పెట్టుకుంది 11 ఇంచెస్ అనమాట. మిగిలిన ఫ్రాక్ లెంత్ ఎంతో ఒకసారి చూడండి. ఈ విధంగా నాకు 28 ఇంచెస్ కావాలి. 28 ఇంచెస్ వరకు పెట్టుకుని మిగిలిన క్లాత్ మొత్తం నేను ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటాను అనమాట. అలాగే లైనింగ్ కూడా ఈ టూ సైడ్స్ కూడా మనం front main piece lining piece కూడా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. చూడండి, తర్వాత మొత్తం ఫ్రాక్ అంతా రెడీ అయిన తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట ఫ్రాక్. చూడండి, ఇలా నేను లైనింగ్ అదే మెయిన్ పీస్ ఫోల్డ్ చేసుకుని కరెక్ట్ లెంత్ సైజ్ పెట్టేసుకున్నాను. ఈ విధంగా రెడీ అయింది. Thank you for watching. Please subscribe my channel.